హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నెల్లూరులో అతి ప్రాచీనమైన దేవాలయం అలాగే ప్రాముఖ్యత చెందిన దేవాలయానికి అయితే తీసుకెళ్తున్నాను. సో ఈ దేవాలయానికి చాలా చరిత్ర ఉంది, అలాగే ఈ దేవాలయంలో చాలా రహస్యాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఈ దేవాలయము వైష్ణవ దేవాలయంలో ప్రాముఖ్యత చెందినది, అందుకని ఈ దేవాలయాన్ని ఉత్తర శ్రీరంగం అంటాం. సో అదేదో దేవాలయం కాదు, శ్రీ తల్పగిరి రంగనాయక స్వామి దేవాలయం. అది మన నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలోనే ఉందన్నమాట. సో ఆ దేవాలయానికి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. సో ఈ దేవాలయం గురి యొక్క ప్రాముఖ్యతను, అలాగే విశిష్టతను, ఆ దేవాలయ యొక్క రహస్యాలను, అలాగే స్థల పురాణాన్ని మీకు ఈ వీడియోలో చెప్తాను. సో చూడండి. సో అక్కడ మనం వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ the channel, అలాగే సబ్స్క్రైబ్ the channel అనమాట. సో ఈ వీడియోని కొంతమందికి షేర్ చేయండి. సో ఇప్పుడైతే మనం అయితే దేవాలయం దగ్గరికి వచ్చేసాం. ఈ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయము పెన్నా నది ఒడ్డున ఉంటుంది. ఈ పెన్నా నదిని పెనాక నది కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ రంగనాథ స్వామి దేవాలయం ఒక గోపురం, గాలి గోపురం ఉంది కదండి, అదే ఎత్తున సోమశిల ప్రాజెక్ట్ కట్టారని చెప్పి చెప్తుంటారు. అదేవిధంగా కలియుగము అంతం అవ్వాలి అంటే ఇక్కడ ఉండే పెన్నా నదిలోని వాటర్ అంతా, అంటే రంగనాథ స్వామి టెంపుల్ మునిగిపోయి స్వామివారి దగ్గర చేప పిల్లలు కానీ కంటే అంతటితో కలియుగం అంతరిస్తుంది అని చెప్పి బ్రహ్మంగారు రాశారని చెప్పి కూడా చెప్తుంటారు. దేవాలయంలోకి అయితే వెళ్దాము. సో దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత దేవాలయం యొక్క ప్రాముఖ్యతను, అలాగే చుట్టూ దేవాలయం ఎలా ఉందో తెలుసుకుందాము. ఈ దేవాలయానికి రావాలి అంటే మనకి రవాణా సౌకర్యం ఎలా ఉందంటే రైల్వే స్టేషన్ నుంచి, నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి చాలా దగ్గర అనమాట, వాకబుల్ డిస్టెన్స్లో వచ్చేయవచ్చు. అలాగే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. సో ఆర్టీసీ ఆర్టీసీ నుంచి కానీ ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి కానీ మనకి నెంబర్ ఆఫ్ ఆటోలు అయితే ఉంటాయన్నమాట. అలాగే ఈ దేవాలయంలో మెయిన్ చెప్పుకునేది ఏంటంటే వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ఓపెన్ చేస్తారు. సో నెల్లూరులో ఉండే భక్తులు చాలా వరకు ఆ రోజు మొత్తము ఇక్కడే ఉంటారన్నమాట. సో అంతా ప్రఖ్యాతి చెందిన దేవాలయము శ్రీ రంగనాథ స్వామి దేవాలయం. శ్రీ రంగనాథ స్వామి చరిత్రకి వెళ్తే ఈ దేవాలయము కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉంది, అని వందలు కూడా కాదు వేల సంవత్సరాల క్రితం అని చెప్పుకోవచ్చు. ఇది క్రీస్తు శకం ఏడవ ఎనిమిదవ శతాబ్దంలోనిది అనమాట. సో ఈ దేవాలయాన్ని పల్లవ రాజులు కట్టారనమాట. అయితే ఈ దేవాలయంలో రంగనాథ స్వామిని విష్ణువుగాను, అలాగే రంగనాయక దేవతని లక్ష్మీదేవిగాను కొలుస్తారు. మొదట్లో ఈ దేవాలయాన్ని శ్రీ వైకుంఠం అనేవాళ్ళు అన్నమాట. తర్వాత క్రీస్తు శకం పదిహేడు పద్దెనిమిదవ శతాబ్దంలో తల్పగిరిగా పిలిచేవారు. సో ఇక్కడ తల్పగిరి రంగనాథ స్వామితో పాటు రంగనాయక దేవత గారు, అలాగే ఆండాలమ్మ వారు కూడా దేవాలయాలు ఉన్నాయి. వాటితో పాటు లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉందన్నమాట. సో గుడి ముందు ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందన్నమాట. సో దాంతోపాటు ఇక్కడ తిక్కన్న గారు మహాభారతాన్ని తెలుగులో రాసింది ఈ ప్ర ఈ గుడిలోనే అన్నమాట. అందుకనే గుడికి పక్కన నది ఒడ్డున తిక్కన పార్క్ అనేది కూడా ఉంటుంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో వెంకటాచలం అనే భక్తుడు దేవాలయానికి తూర్పున గాలిగోపురాన్ని నిర్మించాడు. అంతకుముందు క్రీస్తు శకం ఏడు ఎనిమిదవ శతాబ్దంలో పల్లవులు ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. తరువాత క్రీస్తు శకం పన్నెండులో చోళులు వచ్చి గర్భగుడిని కట్టినట్టు చరిత్ర మనకి చెబుతుందన్నమాట.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
దేవాలయం చుట్టూ విష్ణుమూర్తి యొక్క దశావతారాలు శిల్పాలు చెక్కుంటుంది. అలాగే గుడిలో స్వామివారు మనకి శ్రీరంగంలో ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటారు. సో అందుకనే ఈ దేవాలయాన్ని ఉత్తర శ్రీరంగం అని చెప్పి కూడా చెప్తారన్నమాట. అయితే స్వామివారి పాదాల దగ్గర శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉంటాయి. అయితే ఈ గుడిలో స్వామివారికి అభిషేకం చేయించుకోవాలని, అర్చన చేయించుకోవాలంటే ఇరవై రూపాయలు టికెట్ ఉంది. అలాగే లోపల దర్శనానికి అయితే యాభై రూపాయల టికెట్ ఉంటుందన్నమాట. సో వైకుంఠ ఏకాదశి రోజు అయితే ఉత్తర ద్వారం అయితే ఓపెన్ చేస్తారు. ఆ రోజు తప్ప ఇంకా ఏ రోజు ఉత్తర ద్వారంని ఓపెన్ చేయరు. సో మేమైతే కార్తీక మాసంకి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళినప్పుడు స్వామివారికి తైలాభిషేకం చేస్తున్నారు. సో ఈ కార్తీక మాసం అంతా స్వామివారిని సగమే చూపిస్తారంట. సో మిగతా రోజులన్నింటిలో స్వామివారిని పూర్తిగా చూడొచ్చు.
కశ్యప మహర్షి యాగానికి మెచ్చి శ్రీ విష్ణుమూర్తి గారు సాక్షాత్ ఇక్కడ వెలిసారని చెప్పి పురాణం అయితే చెప్తుంది. సో ప్రతి సంవత్సరం మార్చు ఏప్రిల్ మంత్లో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే ఈ పినాకి నదిలో స్వామివారి తెప్పోత్సవము జరుగుతుంది. సో చూడడానికి మనకి ఆ రెండు కళ్ళు కూడా సరిపోవు అనమాట, అంత అంగరంగ వైభవంగా జరుగుతాయన్నమాట. స్కంద పురాణంలో కూడా ఈ స్వామివారి యొక్క టెంపుల్ గురించి రాసింది. సో ఇది శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవాలయం యొక్క చరిత్ర అన్నమాట. సో మరొక ఆలయదర్శిని బ్లాగ్స్లో కలుద్దామండి. Thank you. Please watch, like and the channel. Thank you.